ఏపీ రాజకీయాల్లో వలసల పర్వం కొనసాగుతోంది. మొన్నటి వరకు అధికార తెలుగుదేశం పార్టీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు వివిధ పార్టీలకు చెందిన నేతలు టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ప్రలోభాలకు లోనై మంత్రి పదవులు ఆశ చూపడంతో వైసీపీకి చెందిన 21 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి సైకిల్ ఎక్కేశారు. సంతలో గేదెలను కొన్నట్టు చంద్రబాబు తమ ఎమ్మెల్యేలను కొన్నారని వైసీపీ ఆరోపించింది కూడా. అయితే ఇప్పుడు ఏపీలో రివర్స్ గేర్ నడుస్తోంది. నిన్నటి వరకు టీడీపీలో చేరేందుకు ఆసక్తి చూపించిన నేతలు ఇప్పుడు ప్రతిపక్ష వైసీపీలోకి చేరేందుకు క్యూ కడుతున్నారు. అధికార టీడీపీకి చెందిన నేతలు సైతం వైసీపీ కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక ఏపీలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆగమ్య గోచరంగా మారడంతో ఆ పార్టీకి చెందిన నేతలు వైసీపీలో చేరుతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వైసీపీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. తాజాగా కాంగ్రెస్ పార్టీ విజయవాడ నగర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే malladi vishnu వైసీపీ గూటికి చేరారు. ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కేంద్ర కార్యాలయం లోటస్ పాండ్లో చేరారు ఆయన. మల్లాది విష్ణుకు వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు jagan. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన మల్లాది 2014 ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో మల్లాది విష్ణుకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన మల్లాది విష్ణు వైఎస్కు అత్యంత ప్రియమైన శిష్యుడిగా ఉండేవారు. వైఎస్ ముఖ్యమంత్రి కాకముందు విజయవాడ వస్తే ఆయన పర్యటన ఏర్పాట్లను విష్ణుయే స్వయంగా చూసేవారు. వైఎస్ తొలిసారి సీఎం అవగానే మల్లాది విష్ణును కూడా ఉడా చైర్మన్ గా నియమించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. తన రాజకీయ గురువు అని ఎప్పుడు malladi vishnu చెప్తూనే ఉంటారు. ఈ నెల 7న లేదా 8న మల్లాది వైసీపీలో చేరారు అనుకున్నారు. కానీ మంగళవారం తొలి ఏకాదశి కావడంతో ముందే చేరేందుకు సిద్ధమయ్యారు malladi vishnu. గత 2 సంవత్సరాలుగా మల్లాది వైసీపీలోకి ఎంట్రీ ఇస్తారనే ప్రచారం జోరుగా జరిగింది. ఈ క్రమంలో అంతా ఊహించినట్టుగానే ఆయన వైసీపీలోకి చేరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.